పదహారేళ్ల వయస్సు ఆ పాటతో అసలు ఉర్రూ తొలగించేశారు. దానికి చిరంజీవి గారు చేశారు. ఆ music director koti గారు మనతో ఉన్నారు, ఒకసారి మాట్లాడదాం.
పదహారేళ్ల వయసు, పడి పడి లేచే మనసు, పదహారేళ్ల వయసు.
పడి పడి లేచే మనసు, పదహారేళ్ల వయసు, పడి పడి లేచే మనసు, పట్టుకో పట్టుకో పక్కవేసి పట్టుకో, చుట్టుకో చుట్టుకో పక్కవేసి చుట్టుకో.
మ్యూజిక్ సముద్రం అనాలి. అసలు ఈయన కొట్టిన సాంగ్స్ కానీ ఇచ్చిన పాటలు కానీ అమ్మో 90స్లో అంటే మా జనరేషన్లో రాజ్ కోటి అంటే అసలు మామూలు విషయం కాదు. లంకేశ్వరుడు సినిమాలో పదహారేళ్ల వయస్సు ఆ పాటతో అసలు ఉర్రూ తొలగించేశారు. దానికి చిరంజీవి గారు చేశారు. ఆ music director koti గారు మనతో ఉన్నారు, ఒకసారి మాట్లాడదాం. Hi sir, welcome to Aadhan TV.
hi అండి, thank you sir.
Sir, ఎలా అనిపిస్తుంది మీ పాత పాటల్ని మళ్ళీ ఇప్పుడు ట్రెండ్
అంటే మీరు ఎంతసేపు 90s 80s కాదు, మేము నెక్స్ట్ ఒక 50 yearsకి రెడీగా ఉన్నాం మ్యూజిక్ చేయడానికి. ఎందుకంటే అంత అడ్వాన్స్ మ్యూజిక్ చేసిన వాళ్ళం కాబట్టి ఆ ధైర్యం ఉంది, అంటే ఆ కాన్ఫిడెన్స్ ఉంది.
ఓకే,
ఇంకా మనం ట్రెండ్ చేయడానికి అవకాశం వచ్చినప్పుడు మళ్ళీ ప్రూవ్ చేసుకుంటే ఏముంది.
అంటే అప్పట్లో మరి ప్రతి పాట సూపర్ హిట్ చేయడానికి ఎలాంటి కసరత్తు చేసేవారు మీరు?
అంటే మెయిన్ అండి బీట్ ఓరియంటెడ్ సాంగ్స్ ఉండేవి. అప్పుడు అంతకుముందు మా గురుగారు చక్రవర్తి గారు చేశారు, అంత దానికన్నా ముందు కేవి మహాదేవన్ గారు, వాళ్ళకన్నా ముందు నాన్నగారు సాలూరు రాజేశ్వర గారు, పెండ్యాల గారు, ఇలాగ ఒక ట్రెండ్స్ మారుతూ వచ్చింది. రాజ్కోటి వచ్చిన తర్వాత ఎలక్ట్రానిక్ స్టైల్ని మేమే తెచ్చాం.
Yes, pad
pads అదే ఎలక్ట్రానిక్ సింథసైజర్స్ ఈ ట్రెండ్ తెచ్చిన తర్వాత ఆ ట్రెండ్ వాయించిన ఏఆర్ రెహమాను, వీళ్ళు మణి శర్మ, హారిస్ జయరాజు, ఇంకా తమను, వీళ్ళే వర్క్ చేశారు.
pad
అప్పుడు వాళ్ళకి తర్వాత అడ్వాంటేజ్ అయింది. See the trend actually we created electronic trend. Open బ్లంట్గా చెప్పగలను, ఎవరైనా అడగండి, ఇండస్ట్రీలో ఎవరైనా అడగండి. అటువంటి ట్రెండ్ తెచ్చిన వాళ్ళను ఎప్పుడు నేను అడ్వాన్స్ మ్యూజికే చేశాను. మీరు ఈవెన్ గోవింద గోవింద పాటలు వినండి, అనదర్ 50-100 years అలా ఉంటాయి, బతికుంటాయి పాటలు. అంటే అడ్వాన్స్ థింకింగ్ మాది, ట్యూన్ కంపోజింగ్ కానీ గ్రూవ్స్ చేయటంలో కానీ అలా చేయబట్టే ఈ రోజుకి మీరు నన్ను అనే all generations every one is enjoying.
yes.
నేను అమెరికాకి వెళ్ళి ఎన్నో షోలు చేశానండి. యుఎస్లో ప్రతి పాటకి వన్స్ మోర్లు లేకపోతే వాళ్ళే పాడేస్తున్నారు మొత్తం, అంత బై హార్ట్ అన్నమాట అన్ని పాటలు. ఇలాగా నాకు నిజంగా నేను ఎంతో, మేమిద్దరు, నేను రాజు ఇద్దరు కష్టపడ్డాం. ఆ కష్టపలికి బాబు రాజు లేడు ఇప్పుడు, కానీ నేను అది పరోక్షంగా చూస్తూ ఎంతో ఆనందపడుతున్నాను. అంత బ్లెస్డ్ అనమాట. అంటే మా నాన్నగారు సాలూరు రాజు గారు, ఆయన టీవీ రాజు గారు అబ్బాయి మా రాజు, ఇద్దరు కలిసి ఏదో స్టార్ట్ చేసాం. ఇప్పటికీ మా పాటలు అజరామరంగా మిగిలిపోయింది, అది చాలు.
అంటే అప్పట్లో బప్పిలిహరి, చక్రవర్తి ఇలాంటి వాళ్ళందరూ పోటీని తట్టుకుని మీ ఇద్దరు ధ్వజం.
ఈవెన్ ఇళయరాజా గారు కూడా మా మ్యూజిక్ వెనక్కి వెళ్ళాడు.
ఎస్.
అంటే ఒక ట్రెండ్ క్రియేట్ చేసాం, ఒక వాల్కానో క్రియేట్ చేసాం. అంటే సౌండ్ తోటి ఎలక్ట్రానిక్ సౌండ్స్ తెచ్చి ఒక క్రియేట్ చేసాం అనమాట. అది మాకు ఇప్పటికీ మిగిలిపోయింది.
అంటే అప్పట్లో అనేవారు రాజ్కోటి విడిపోవటం వల్లే మ్యూజిక్ తగ్గిపోయిందిరా వీళ్ళకి, కలిసి ఉంటే ఇంకా ఎక్కువ చేసేదారు అనే ఒక టాక్ వినపడేది. కరెక్ట్ అంటారా?
అవ్వచ్చు అవ్వచ్చు. అంటే విడిపోయిన తర్వాత నేను ఎక్కువ సినిమాలు చేశాను, 315 సినిమాలు చేశాను.
మీరు ఎక్కువ చేశారు సార్.
రాజు నేను విడిపోయింది, రాజు పాప తను చేయలేకపోయాడు తర్వాత. కానీ అదే నా గొప్పతనం కాదండి, అది అంతే, అది జరిగిపోయింది, ఆ కాల ప్రభావం అది. కానీ మేము ఇద్దరు విడిపోవాలని మటుకు మేము కలిసి చేయలేదు. అది 10 ఏళ్ళు ఇద్దరు కలిసి చేసాం. ఎందుకో ఆ కాల ప్రభావం వల్ల ఇద్దరు విడిపోయాం.
అంటే ఇద్దరికి ఏమైనా క్రాష్ వచ్చిందండి, ఏమైనా గొడవ అయిందా?
క్లాషెస్ ఏం ఉండదండి, అది న్యాచురల్గా, అది మనం చెప్పలేము ఏది. ఆ టైం అంటున్నాం కదా, కాలం. చాలా మంచివాడు Raju, is like a kid. ఇద్దరు ఎలా ఫ్రెండ్స్, ఎటువంటి ఫ్రెండ్స్ చెప్తున్నాం కదా, ఫ్యామిలీస్ డిస్ప్యూట్స్ వస్తూ ఉంటాయి. అలా యా చిక్పక్ చిక్పక్ ఆల్బమ్ పెద్ద రికార్డ్ క్రియేట్ చేస్తాం.
ప్రైవేట్ ఆల్బమ్స్ కూడా అప్పట్లో మీ రికార్డ్ క్రియేట్ చేసి
We are still confident అండి. See, I can create wonders. ఇప్పటికీ ఆ ధైర్యం ఉంది నాకు, నేను చేయగలను. నేను మళ్ళీ ప్రూవ్ చేయడానికి డైలీ అడుక్కోవాలి మళ్ళీ, మాకు సినిమా ఇవ్వండి సినిమా అంటే ఆ స్టేజ్ కాదు కానీ అది వాళ్ళకి నమ్మకం ఉంటే రమ్మని చెప్పండి, మళ్ళీ నేనేంటో చూపించే సత్తా నాకు ఉంది.
ఇప్పుడు పాటలు వింటున్నా నెక్స్ట్ టైము వినాలనే ఆసక్తి తగ్గిపోతుంది. ఇప్పుడు మా మార్నింగ్ మా అబ్బాయి పెడతాడు, మీ పాటలు పెడతా ఉంటాడు, ఏంట్రా ఈ ఓల్డ్ సాంగ్స్ అంటే డాడీ భలే ఉంటాయి డాడీ అంటాడు.
చూసారా, ఎందుకంటే మెలడీ ఉంటుంది అండ్ ఎలక్ట్రానిక్ ఉంటుంది, న్యూ ట్రెండ్ ఉంటుంది, అన్ని కలిపి ఉంటుంది.
ఏంటి ఆ గమ్మత్తు అసలు అందులో?
ఆ రోజు మేము చేసింది అది. అంటే మా నాన్నగారు పెద్ద కంపోజర్ సాలూరి రాజేశ్వరరావు, ఆయన స్టైల్లో నేను చేయలేదు. అలా చేసుంటే నేను రాలేను. ట్రెండ్ని బట్టి వచ్చాం అనమాట మేము. అంటే కొత్త కొత్త బీట్స్ క్రియేట్ చేసాం, కొత్త కొత్త ట్యూన్లు క్రియేట్ చేసాం. ఆ ట్యూన్స్ క్రియేట్ చేయడం కూడా కారణం మెగాస్టార్ చిరంజీవి. చిరంజీవి గారికి కొత్తగా చేయాలి అంటే ఆయన డాన్సింగ్ అలా అంత అంత గొప్పగా చేస్తాడు, ఆయన గ్రేస్ఫుల్ డాన్సింగ్.
ఎస్,
ఆయన కోసం క్రియేట్ చేసిన సాంగ్స్ అవన్నీ.
యముడుకు మొగుడు, సుప్రీం హీరో, అసలు ఆ మ్యూజిక్.
యముడికి మూడు అందం హిందోళం అదరం తాం, సి ఇటువంటి సాంగ్స్ అన్ని అప్పట్లో చేసాం.
Yes
ఇప్పటికీ కుకువా కుకు కుకువా బా కుకువా కుకు కుకువా బా కుకువా కుకువా అందం హిందో, ఈ స్టైల్ అప్పుడే క్రియేట్ చేసాం. సి ఇదంతా ఎలా క్రియేట్ చేసాం, ఒక న్యూ ట్రెండ్ తీసుకురావాలి తెలుగుకి అని తెచ్చాం. యముడికి మూడు all the songs super hit.
yes yes.
అక్కడ ట్రెండ్ క్రియేట్ చేసాం. రాజ్కోటికి ఒక జెండా పాతాం. అక్కడ నుండి మేము ఆగలేదు 10 సంవత్సరాలు హలో బ్రదర్ వరకు.
చేసాం అన్ని.
సార్, అప్పటికే యమగోల సూపర్ హిట్ కదా. ఈ యముడికి మొగుళ్ళో మళ్ళీ యమ సెట్ వేసినప్పుడు మీకు ఏమైనా భయం అనిపించిందా అసలు ఎలా పాటకి ఇలాంటి చేయాలి?
చాలా భయం బాబాయ్. నేను రాజు అయితే ఒక్కొక్క పాటను ఎలా చేయాలి, మళ్ళీ చిరంజీవి గారు ఫస్ట్ సినిమా మళ్ళీ ప్రూవ్ చేయాలి మనం. అక్కడ చాలా కష్టపడి చేసాం. ఆ కష్టాన్ని ఫలితం మా ఆడియన్స్ అందరూ మమ్మల్ని ఆశీర్వదించారు.
సార్, ఇప్పుడు రాబోతున్న చేస్తున్న మ్యూజిక్ డైరెక్టర్స్ తమన్ ఇటువంటి వాళ్ళకి మీరు ఏమైనా సజెషన్ చేస్తారా? మీరు తర్వాత మళ్ళీ ఏమన్నా కొత్త ట్రెండ్ తీసుకుని రాగలరా?
సరే, ఒక నేను సజెషన్ ఇచ్చాను అనుకో, వాళ్ళు పాటిస్తారు. వాళ్ళు ఎవడు గాడు ఎక్కడో కూర్చున్నారు ఒక్కొక్కళ్ళు. నో, that is success అండి. సక్సెస్లో వెళ్ళిపోతూ ఉంటుంది బండి. కానీ ఎంత చేసినా మన వాల్యూస్ని, మన ట్రెడిషన్స్ని మర్చిపోకూడదు. ఆ బాధ్యత ప్రతి ఒక్కరు. నేను ఎప్పుడు ఎంత అవుట్ నుండి వెళ్ళినా కూడా మన ట్రెడిషన్, మన సంగీత సాంప్రదాయాన్ని వదిలిపెట్టలేదు. అందులో నా పాటలు బతికి ఉన్నాయి ఇప్పటికీ. సంగీత సాంప్రదాయం ఉండాలి, రాగభరితంగా ఉండాలి పాట. నువ్వు ఏమన్నా చేసుకో, వెస్టర్న్ ఎన్ని చేసినా కూడా రాగభరితంగా ఉంటే ఆ పాటకి వాల్యూ ఉంటుంది, బతుకుతుంది పాట.
పాట హిట్ అయితే సినిమా హిట్ అని అప్పట్లో మనం అనుకునేవాళ్ళం.
అవునండి, అవును
ఈరోజు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్తో సినిమా హిట్ అవుతుంది. లైక్ జైలర్ తీసుకోండి, ఆయన ఎరగొట్టేశాడు అనిరుద్ధ్.
అవును.
దీన్ని ఎలా చూస్తారు అసలు?
అన్ని సినిమాలు కుదరదు అది. ముఖ్యంగా విజువల్స్ ఉంటేనే డైరెక్టర్ అనేవాడు కరెక్ట్గా టెంపోలో తీస్తే ఎవరన్నా మ్యూజిక్ చేస్తారు బ్రహ్మాండంగా. జైలర్ అనే సినిమా, మీరు జైలర్ సినిమా అని చెప్పారు కాబట్టి ఆ డైరెక్టర్ చూపించిన విధానం కరెక్ట్గా మ్యూజిక్ ఎక్కడెక్కడి బాలో గ్యాప్స్ ఇచ్చాడు, దానివల్ల అంత ఇంపాక్ట్ ఇచ్చింది మ్యూజిక్.
ఎస్
మేము చేసాం, ఇప్పుడు పెదరాయుడు చేశాను అంటే ద సీన్ని బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్తో పాటు లిఫ్ట్ చేయాలి.
సార్, అరుంధతి.
సెంటిమెంట్ సీన్స్, అరుంధతి అంత చేసిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఎంతో మంచి పేరు వచ్చింది, తమిళనాడులో మంచి పేరు వచ్చింది నాకు.
ఎస్, అవును,
అంటే ఆ బ్యాక్గ్రౌండ్ స్కోర్ చేయడం కూడా అదొక ఇదండి, చాలా ఎక్స్పీరియన్స్ ఉండాలి దానికి, ఎవరు చేయలేరు. I will challenge that. ఇప్పుడు అందరూ వచ్చేసారు. ఇప్పుడు ఏంటంటే ఎలక్ట్రానిక్ ఇన్స్ట్రుమెంట్ వచ్చినాయి, ఒక్క నోటు ముట్టుకుంటే మొత్తం బ్యాక్ ఏది ఒక 500 మంది వాయించిన మ్యూజిక్ వచ్చేస్తుంది కంప్లీట్గా.
ఒక్క నోటుతో.
ఒక స్వరంతో ఒక నోటుని ముట్టుకుంటే ఇలాగ మొత్తం సింఫనీ ఆర్కెస్ట్రా వస్తుంది.
Yes yes,
లేకపోతే ఎలక్ట్రానిక్ ఇవి వచ్చేస్తుంటే దాని మీద పాడేస్తున్నారు, అయిపోతుంది కథ. అప్పుడు మేము అన్ని మేమే క్రియేట్ చేసుకోవాలి కదా.
కానీ ఆ లైవ్ ఆర్కెస్ట్రైజేషన్ అనేది మిస్ అయ్యి ఉంది, నిజంగా మిస్ అవుతుంది.
అది లైవ్ లేదు, అన్ని లూప్స్ వీళ్ళు చేసే. నేను ఎవరిని కించపరచడం కాదు, టెక్నాలజీని బట్టి కాలాన్ని బట్టి వెళుతూ ఉంటుంది. ఇప్పుడు అనిరుద్ధ్ చేసిన, రెహమాన్ చేసిన, ఎవరు చేసినా అన్ని లూప్స్, ఓన్ క్రియేషన్ ఎక్కడా లేదు. అందువల్ల అది ఒక రెవల్యూషన్ అయిపోయింది ఇప్పుడు. దాన్ని మరి ఎవరు ఆపలేం. టెక్నాలజీ కదా, టెక్నాలజీ వెళ్తూనే ఉంటుంది. కానీ మేము టెక్నాలజీని నమ్ముకొని రాలి. మేము వచ్చినప్పుడే టెక్నాలజీ వచ్చింది, కానీ దాన్ని ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టాము. మేము మా మ్యూజిక్ తోటి పైకి వచ్చాం.
thank you అండి, thank you, thank you.